బీజ్ మంత్రాలకు అపారమైన శక్తులు ఉన్నాయని చెబుతారు. బీజ్ మంత్రాలు ఆ దేవత యొక్క అన్ని ఇతర మంత్రాలు కనిపించే శక్తివంతమైన మంత్రాలు అని అర్థం. బుద్ బీజ్ మంత్రం గొప్ప శక్తిని కలిగి ఉంది. ఇది ఈ గ్రాహ యొక్క అన్ని ఇతర మంత్రాల యొక్క ముడి శక్తిని కలిగి ఉంది మరియు దాని జపానికి అనేక అద్భుతమైన ప్రయోజనాలను కలిగి ఉంది. మీరు మంత్రాన్ని జపించడానికి కూర్చునే ముందు మీరు మీ మనస్సులో ఏదైనా అపవిత్రమైన ఆలోచనలను తొలగించుకోవాలి మరియు స్పష్టమైన ఉద్దేశ్యాలతో మరియు పూర్తి నమ్మకంతో మాత్రమే జపించడం ప్రారంభించాలని మీరు నిర్ధారించుకోవాలి. మీ జాతకంలో బలహీనమైన లేదా దుష్టగ్రహం బుధుడు ఉన్నట్లయితే వేద జ్యోతిషశాస్త్రంలోని ఈ మంత్రం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే బుధ్గ్రహ యొక్క ఏవైనా ప్రతికూలతలను అధిగమించడానికి మీరు క్రమం తప్పకుండా ఈ మంత్రాన్ని జపించి శుభాలను స్వాగతించవచ్చు.
బుద్ బీజ్ మంత్రం ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః. ఓం బ్రం బ్రిం బ్రూం సహ బుధయే నమః. ఓం బమః బుధాయ నమః. ఓం బం బుధాయ నమః. బుద్ బీజ్ మంత్రం ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః. ఓం బ్రం బ్రిం బ్రూం సహ బుధయే నమః. ఓం బమః బుధాయ నమః. ఓం బం బుధాయ నమః. బుద్ బీజ్ మంత్రం ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః. ఓం బ్రం బ్రిం బ్రూం సహ బుధయే నమః. ఓం బమః బుధాయ నమః. ఓం బం బుధాయ నమః.
తాత్పర్యం: ఎవరి దేహం అంధకారంలా ఉంటుందో, ఎవరి స్వరూపం మేధస్సు స్వరూపాన్ని తీసుకుంటుందో, ఎవరి స్వభావము గుణము అద్భుతమైనదో, తెలివితేటల లక్షణమైన బుధుడికి మేము ప్రగాఢ భక్తితో ప్రణమిల్లుతున్నాము. ఓం బుద్ధికి చిహ్నమైన బుధుడు ముందు మనం నమస్కరిస్తాము. బుద్ బీజ్ మంత్రం యొక్క ప్రయోజనాలు. బుద్ధ బీజ్ మంత్రం ప్రశాంతతతో జపం చేసేవారిని ఆశీర్వదిస్తుంది మరియు శాంతిని పునరుద్ధరిస్తుంది. ఇది గ్రహ కదలికలలో మార్పుల వల్ల కలిగే దుష్ప్రభావాలను తగ్గిస్తుంది. బుద్ బీజ్ మంత్రం బుధ గ్రహం యొక్క ప్రభువును విశ్రాంతిని మరియు ప్రసన్నం చేస్తుంది.
బుద్ధ మంత్రాన్ని పఠించడం వల్ల జ్ఞానం, జ్ఞానం మరియు జ్ఞానోదయం లభిస్తుంది. బుద్ధుడు జ్ఞాని మరియు మేల్కొలుపు మరియు అతని ఆరాధన అనేక ఆధ్యాత్మిక మరియు జ్ఞానోదయ ప్రయోజనాలను కలిగి ఉంది.
బుద్ మంత్రం యొక్క శ్లోకం కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. ఎవరైనా తక్కువ ఆత్మవిశ్వాసంతో బాధపడుతుంటే లేదా వారికి బాగా కమ్యూనికేట్ చేసే సామర్థ్యం లేదని భావిస్తే ఈ మంత్రాన్ని జపించడం వారికి ఎంతో సహాయపడుతుంది. డట్ బుద్ధ మంత్రం మనస్సును, శరీరాన్ని రిలాక్స్గా ఉంచుతుంది. ఇది భక్తుడిని శాంతింపజేస్తుంది మరియు వ్యవస్థలో సమతుల్యతను పునరుద్ధరించడంలో సహాయపడుతుంది.
బుద్ బీజ్ మంత్రాన్ని పఠించడానికి ఉత్తమ సమయం ఉదయాన్నే. ఈ మంత్రాన్ని ఒక రోజులో పదకొండు లేదా నూట ఎనిమిది సార్లు బుద్ బీజ్ మంత్రాన్ని ఎవరైనా పఠించగలరు. ఈశాన్య దిశ ఎదురుగా ఈ మంత్రాన్ని జపించండి.